Hello friends, fights fights fights, ఎక్కడ చూసినా ఇప్పుడు ఫైట్స్ మాత్రమే. ఆ, ఈరోజు మనం దాని గురించే మాట్లాడబోతున్నాం. కపుల్స్ ఎందుకు అసలు గొడవ పడుతున్నారు? అన్ని చోట్ల, ప్రపంచంలో ఉన్న అన్ని భాగాల్లోనూ యంగ్ పీపుల్ ఇంకా ఓల్డర్ పీపుల్ ఎక్కువగా గొడవ పడుతున్నారు. వాళ్ళింట్లో పిల్లలు ఉన్నా సరే గొడవే, వాళ్ళింట్లో పిల్లలు లేకపోయినా గొడవే, వాళ్ళు విడిగా జీవించినా గొడవలే, వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నా గొడవలే. సో కపుల్స్ గొడవ పడ్డానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కానీ ఆ మెయిన్ బాటమ్ లైన్ ఏంటంటే దానికి ముఖ్యమైన కారణం మిస్అండర్స్టాండింగ్స్. సో వాళ్ళకి మిస్అండర్స్టాండింగ్స్ ఎందుకు వస్తున్నాయి? ఆ, అది మెయిన్ రీజన్ ఏంటంటే కమ్యూనికేషన్ లాగే. ఒకరు ఏదైనా విషయం చేసేసారంటే హస్బెండ్ వైఫ్ గురించి ఏమనుకుంటారంటే, ఓ తను ఈ విషయం చేసిందా, ఇంకా ఆయన ఆవిడ గురించి ఏదైనా తప్పుగా అనుకుంటారు. అదే వైఫ్ గురించి ఇంకా వైఫ్ ఏమనుకుంటారంటే, హా ఆయన ఇక్కడికి వెళ్లారు, ఇది చేసుంటారు, అందుకే మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అవుతున్నాయి. గొడవ పడుతున్నారు కూడా, వాళ్ళు కమ్యూనికేట్ చేసుకోవట్లేదు. విషయాల్ని డైరెక్ట్గా మాట్లాడుకుంటే అన్ని విషయాలు చాలా ఈజీ అయిపోతాయి. ఆ అందుకే నేను లేటుగా వచ్చాను.
నేను ఆ చోటుకి వెళ్తున్నాను, ఆ పర్టికులర్ ప్లేస్కి నేను ఈ పని చేయబోతున్నాను, ప్లీజ్ నా కోసం ప్రే చేయి.
ఆ. మ్.
ఓపెన్గా అన్నిటినీ షేర్ చేసుకోవడం అనేది వాళ్ళ లైఫ్లో చాలా ముఖ్యమైనది. కొందరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే పెళ్ళి అనేది చాలా ఈజీ, కాలు మీద కాలు వేసుకొని కంఫర్టబుల్గా కూర్చోవచ్చు అని. అలాగే ఏ నా కాఫీ తీసుకురా, టీ తీసుకురా, ఏ నువ్వు నా కోసం ఇది చేసావా లేకపోతే అది చేసావా అని. స్పెషల్గా మెన్స్ వాళ్ళు మ్యారేజ్లో చాలా రిలాక్స్డ్గా ఉంటారు, ఏమీ షేర్ చేసుకోరు, ఓపెన్ అప్ అవ్వరు, నోరు తెరిచి మాట్లాడరు, డే టు డే కమ్యూనికేట్ అవ్వరు.
మ్.
ఇంకా అదే చాలా పెద్ద గ్యాప్నిస్తుంది. వాళ్ళు ఆ పర్సన్ గురించి తెలుసుకోవడం లేదు, వాళ్ళ పార్ట్నర్ గురించి తెలుసుకోవట్లేదు, ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకోవట్లేదు కదా.
మ్.
అదే ఆ గ్యాప్కి కారణం. వాళ్ళు ఒకటిగా ఉండలేరు.
మ్. ఇంకా మీరే చూడండి, ఒక చిన్న గొడవలో మొదలైనా సరే వాళ్ళు ఆ గొడవని ఒకరి గురించి ఒకరికి తెలీదు. వాళ్ళు ఈ విషయాన్ని సాల్వ్ చేయడానికి అసలేవి మాట్లాడుకోరు కూడా. అందువల్ల చిన్న ఇష్యూ కూడా పెద్దదయ్యి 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 ఇంకా ఒక కారణానికి ఇంకొక కారణం, తర్వాత ఈ చిన్న గొడవలు కూడా అసలు సాల్వ్ అవ్వవు. లేకపోతే ఇలా మొదలవుతుంది, నేను మీ దగ్గర ఒకటి కొనమన్నాను కానీ మీరు ఇది కొనుక్కొచ్చారు అని ఏదో ఒకటి. ఫర్ ఎగ్జాంపుల్, సో చాలాసార్లు వాళ్ళ హస్బెండ్స్ ఎక్కడికైనా బయటికి వెళ్ళి ముఖ్యమైన వస్తువులు కొనేటప్పుడు మార్చేవైనా కొనుక్కురావచ్చు, తప్పుడు వస్తువులు కొనేయచ్చు. అప్పుడే వైఫ్కి కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళే కదా కుక్ చేయాలి. కానీ వాళ్ళ ఆ విషయాన్ని హస్బెండ్తో షేర్ చేసుకోరు.
వాళ్ళు అనుకుంటారు హస్బెండ్ దేన్ని సీరియస్గా తీసుకోవట్లేదని, వాళ్ళ మాట వినట్లేదని.
ఆహా. ఆహా.
వాళ్ళు భర్త దగ్గర నుంచి పొగడ్తల్ని, సంతోషాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ హస్బెండ్ షాక్ అవుతాడు, నేనేం తప్పు చేశాను, ఇదొక చిన్న విషయమే కదా, నేను ఈ పచ్చరంగుకు బదులుగా ఆ పచ్చరంగు కొనుక్కొచ్చాను.
ఆహా! ఎగ్జాక్ట్లీ.
తనెందుకు అలా అరుస్తుంది అని డివాల్యూ చేస్తారు. కానీ ఆమెకి సంబంధించినంత వరకు అదే చాలా ముఖ్యమైనది.
హ్మ్.
ఇందువల్లే చాలా రకాల ఫైట్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. వాళ్ళు బాగా గమనించాలి, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి మర్యాదనివ్వాలి, ఇంకా వాళ్ళకేం కావాలో అది చేయాలి. అది మనకి చాలా చిన్న విషయంగా అనిపించచ్చు, కానీ అది వాళ్ళకి చాలా పెద్దది.
హా! ఖచ్చితంగా.
సో మనం వాళ్ళకి చాలా వాల్యూ ఇవ్వాలి, వాళ్ళకి ఏం కావాలో చూసుకోవాలి. అండ్
తర్వాత చిన్న విషయాలన్నీ చివరికి పెద్ద విషయాలుగా మారిపోతాయి. ఇంకా చివరికి ఆహ్, ఆహ్, చాలా కుటుంబాల్లో మనం చూసుంటాం. ఒక చిన్న గొడవగానే మొదలవుతుంది. కానీ అందువల్ల డివోర్స్ వరకు వెళ్తుంది. వాళ్ళు విడిపోతున్నారు. ఇంకా చివరికి ఇంట్రెస్ట్ కూడా పోతుంది. తర్వాత వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని చేరాలని కోరుకోవట్లేదు. విడిగా ఉండాలని కోరుకుంటున్నారు. ఒంటరిగానే హ్యాపీగా ఉన్నట్టు ఫీలవుతున్నారు. నేను హ్యాపీగానే ఉన్నాను. ఎవరితోని కలిసుండాలని అనిపించట్లేదంటున్నారు.
సో స్మాల్ ఫైట్స్ ఖచ్చితంగా ఒక పెద్ద ఫైట్స్గా మారకూడదు. అంతేకాదు, ఈ స్మాల్ ఫైట్స్ అలాగే కొనసాగకూడదు. ఇంకా మామూలుగా జరిగే ఫైట్స్ కూడా ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. అది మనం దేని గురించి ఆర్గ్యూ చేస్తున్నాం, ఆర్గ్యుమెంట్స్ వస్తాయి, ఫైట్స్ జరుగుతాయి, బట్ కొన్నిసార్లు అది మంచిది కూడా. ఎందుకంటే ఆ గొడవలు ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ని తెలిసేలా చేస్తాయి, మిస్కమ్యూనికేషన్స్ని తెలిసేలా చేస్తాయి.
హ్మ్.
మనం ఓపెన్గా మాట్లాడాలి, దాని గురించి మాట్లాడాలి, అన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడాలి. అప్పుడే భర్త గురించి భార్యకి, భార్య గురించి భర్తకి అర్థమవుతుంది. వాళ్ళ గురించి బాగా తెలుసుకోవచ్చు. అదొక మంచి ఫీలింగ్.
హ్మ్.
అప్పుడు ఒకరు ఇంకొకరి గురించి తప్పుగా అర్థం చేసుకుని ఉండొచ్చు. అప్పుడు వాళ్ళకి స్పష్టంగా అర్థమవుతుంది తన పార్ట్నర్ కోరికల్ని తను గౌరవించలేదని.
హ్మ్.
సో దాని గురించి మాట్లాడడం, ఓపెన్ అప్ అవడం మంచిది. బట్ దాన్ని మనం ఎలా మాట్లాడుతున్నాం అనేదే కొన్నిసార్లు సమస్యగా మారుతుంది.
హ్మ్.
అదే చాలా పెద్ద సమస్య. ఇంకా కోపం కలిగించే వర్డ్స్, మనం ఏమైనా అంటాం, ఆ టైంలో మనం ఏమైనా పిచ్చి చేష్టలు చేస్తాం, ఇవి ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి. ఇది కొన్ని కొన్నిసార్లు వాళ్ళ అమ్మ గురించి, నాన్న గురించి, వాళ్ళ తాత గురించి, ఇంకా మనం వాళ్ళని గాయపరిచేలాగా ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటాం.
హ్మ్.
Unreal things also, unprove things also. మన పార్ట్నర్తో ఇవన్నీ మాట్లాడతాం, తన హార్ట్ బ్రేక్ అవుతుంది.
హ్మ్.
ఆ ఇష్యూ వాళ్ళ మనసుని గాయపరచదు, మనం ఎలా మాట్లాడుతున్నాం అనేదే గాయపరుస్తుంది.
బ్రేక్ అవ్వట్లేదు. హ్మ్.
సో వాళ్ళ గాయం కంటే ముఖ్యమైన విషయం ఏంటంటే రియలీ హర్ట్ఫుల్ వర్డ్స్.
హ్మ్.
సో మనం నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేను చాలా మంది చెప్పడం విన్నాను. మనసులో ఏమీ ఉంచుకోను. నేను మొత్తం ఓపెన్‌గా చెప్పేస్తాను. నా మనసులో ఏమేముందో మొత్తం చెప్పేస్తాను. ఏదీ పెట్టుకోను. ఒక విధంగా అది మంచిదే కానీ ఆహ్, ఇంకొక విధంలో మనం ఎలా మాట్లాడుతున్నాం అనేది ఉంది కదా! అందుకే ప్రభు చెప్పారు నాలిక అదుపులో ఉంచుకోవాలని. మన స్పౌస్‌తో ఉండేటప్పుడు అది ముఖ్యం. ఎందుకంటే ఒక్కసారి మనం మాట జారామంటే అది మన హార్ట్ నుంచి అది మీ పేర్ దాని గురించి ఒక పది, పదిహేనేళ్ళు అయినా సరే థింక్ చేస్తూనే ఉంటారు. అది కూడా పర్సనల్‌గా ఓహ్! నా వైఫ్ నన్ను ఇలా చెప్పింది కదా! ఓహ్! నా హస్బెండ్ ఇలా నన్ను అన్నారు కదా! అది ఎప్పుడూ మన మైండ్‌లోనే ఉంటుంది.
శరీరానికి తగిలే గాయాలు మానిపోతాయి, కానీ మాటలు మాత్రం మనసుని చాలా బాగా గాయపరుస్తాయి. కొందరు అదే ఆలోచిస్తూ ఉంటారు ఈ విషయం వల్ల. ఎందుకంటే బాధపరిచే విధంగా వాళ్ళ పార్ట్నర్ మాట్లాడినందుకు.
సో, ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఎలా మన స్పౌస్‌తో మాట్లాడుతున్నాం అనేది. మనం వాళ్ళతో ఏం టోన్‌లో మాట్లాడుతున్నాం అనేది.
ఎస్, అది మాత్రమే కాకుండా మనం వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, గౌరవం ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. అంటే మనం మాట్లాడుతున్నప్పుడు ఆ, అవన్నీ మన మనసారా మనం చేయాలి. అప్పుడే మనం మన లిమిట్ని దాటి బయటికి వెళ్ళాం, ఓవర్గా మాట్లాడడం. సమ్టైమ్స్ వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ వైఫ్ ఎప్పుడూ నాకు కిందే ఉండాలి, నాకు సర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే తన వైఫ్కి వాల్యూ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ వైఫ్ లవింగ్, పీస్ఫుల్, చాలా ప్రశాంతమైన వాళ్ళు.
హ్మ్.
హస్బెండ్ అప్పుడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు. ఇలాగే కొన్ని చోట్ల జరుగుతుంది కూడా. సో ఆ, మనం నిజంగా చాలా రెస్పెక్ట్ చేయాలి దేవుడు మనకు ఏమిచ్చాడో. వాళ్ళు మన లైఫ్లో చాలా ముఖ్యమైన వాళ్ళు, వాళ్ళు లేకుండా మనం ఉండలేం. ఇంకా వాళ్ళకి చాలా విలువ ఉంది.
హ్మ్.
మనం దేవుణ్ణి అడగాల్సింది, నాకు నేర్పించండి నా పార్ట్నర్ని నేను రెస్పెక్ట్ చేయడం, గౌరవించడం, నా నోటి వెంట వాళ్ళని గాయపరిచే విధంగా మాటలు రాకూడదు, లిమిట్ క్రాస్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
సో మనం మన లైఫ్కి కావాల్సిన రెసల్యూషన్ని ఇప్పటి నుంచే తీసుకోవాలి.
హ్మ్. నాకు గుర్తుంది, మనకి పెళ్ళైన కొత్తలో మీరు ఎప్పుడూ ఇది అంటూ ఉంటారు. నువ్వొక భగవంతుడిచ్చిన బిడ్డ అంటారు. నేను మీతో మాట్లాడే ప్రతి మాటకి నేను మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నానో వాటికి నేను భగవంతుడికే సమాధానం చెప్పాలి. సో, మన స్పౌస్‌కి మనం ఎలా మర్యాదిస్తున్నాం అనేదే ముఖ్యం. మీరొక రాజు కొడుకైనా సరే, అమ్మాయైనా సరే. సో, ఇప్పుడు మనం ఆ ఫైట్స్‌ని డీల్ చేయడానికి ఒక దారేంటంటే, బైబిల్‌లో ఒక సూపర్ మాటలున్నాయి. ఎఫెషియన్ ఫోర్ ట్వంటీ సిక్స్ సూర్యుడు అస్తమనానికి ముందే మీ మంటలు కరిగిపోతాయి. అవి చాలా ముఖ్యమైన విషయం. నాకు కూడా అది చాలా సార్లు హెల్ప్ చేసింది. సో, మన సమస్యలన్నీ క్లియర్ చేసుకోవడానికి కరెక్ట్ టైం ఏంటంటే, మీ అన్ని పనులు చేసుకున్నాక, డిన్నర్ తర్వాత, కానీ నిద్రపోవడానికి ముందు. నిద్రపోవడానికి ముందు కోపంగా ఉండకండి, ఫ్రస్ట్రేటెడ్‌గా ఉండకండి. సరిచేసుకోండి. ఆ రోజు డే సమస్యని ఆ రోజే తీర్చుకోండి. అది మీ రిలేషన్‌షిప్‌కి ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇంకా మనం ముందే చెప్పాం కదా! ఎలా మన సమస్యలన్నీ తీర్చుకోవాలి, మనం ఎలా మాట్లాడుతున్నాం అనేది ముఖ్యం. ఇంకొక దారేంటంటే, అదొచ్చి చాలా కపుల్స్‌కి ఎక్స్‌పెక్టేషన్స్ డిఫరెంట్‌గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, నాకు సంబంధించి నేనెవరితోనైనా గొడవ పడితే, ఎవరితో అయినా మిస్‌అండర్‌స్టాండింగ్ ఉంటే, ఆ సమస్యని వెంటనే సార్ట్ ఔట్ చేయాలి. నేను వెళ్లి వాళ్ళని హగ్ చేసుకుని, నేనేం చేయగలనో అది చేసి, అది సాల్వ్ చేస్తాను. కానీ శామ్‌ని చూసారంటే ఆయనకి దాని గురించి మాట్లాడాలి. అందులో కరెక్టైన విషయాన్ని ఎంచుకుని తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు.
ఆ ఇష్యూ వెంటనే ముగిసిపోవాలి.
అది నిజమే. కానీ నాకు ఆ నిమిషంలోనే అన్నీ సాల్వ్ అయిపోవాలి.
హ్మ్, నువ్వు అందరితో ప్రశాంతంగా ఉండాలనుకుంటావు, అన్ని సంబంధాలు కావాలనుకుంటావు.
<chuckles> హ్మ్.
హ్మ్.
సో, మొదట్లో నాకు కూడా ఈ విషయాలన్నీ కాస్త డిఫికల్ట్‌గానే అనిపించింది. అంటే నేను ఎదుర్కొన్న ఆ ప్రాబ్లమ్స్. ఇదొక చిన్న గొడవే కదా! మనం ఇప్పుడే మాట్లాడితే ఇదంతా సరైపోతుంది. కానీ మీరెప్పుడూ అంటారు, వచ్చి కూర్చో, ముందు దీని గురించి మాట్లాడదాం, తర్వాత సరిచేద్దాం. మనం ఎప్పుడూ మళ్ళీ అదే విషయం కోసం గొడవ పడకూడదంటారు. సో, మీరు మీ స్పౌస్ గురించి చాలా తెలుసుకోవాలి. వాళ్ళు ఎలా ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేస్తున్నారని తెలిసుండాలి. వాళ్ళెలా మాట్లాడాలనుకుంటున్నారు, ఎలా ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేస్తున్నారు. అది కూడా హస్బెండ్ అండ్ వైఫ్‌లో డిఫరెన్స్‌గా ఉంది కదా!
అసలు ఇదంతా ఆర్గ్యుమెంట్లో విన్ అవ్వడం కోసం కాదు, ఇవి ఇవంతా రిలేషన్షిప్ని విన్ అవ్వడం కోసమే. ముఖ్యమైన విషయం, మీరు మీ పార్ట్నర్ని డామినేట్ చేయాలనుకోకూడదు. ఇంట్లో ఎవరు బాస్ అనేది చూపించాలి అనుకోకూడదు. అది అసలు ఎప్పుడూ జరగకూడదు. కానీ కొన్ని ఈగోస్ మనకు వస్తూ ఉంటాయి కదా, వాటి వల్లే మనం అన్నిటినీ గెలవాలి అని అనుకుంటాం.
హ్మ్. యాహ్! కరెక్ట్.
అండ్ మనకి ఆపోజిట్లో ఉన్న వాళ్ళు మనకి సర్వ్ చేసేవాళ్ళు అనుకుంటాం.
హ్మ్.
ఏం జరిగినా ముందు వాళ్ళే వచ్చి క్షమాపణ అడగాలనుకుంటాం. మనం మాత్రం క్షమాపణ అడగం. నాకు ఈగో చాలా ఎక్కువ. I mean నా స్టేటస్ చాలా పెద్దది. నేను ఎవరికీ తలవంచను.
హ్మ్. యాహ్! చాలా కుటుంబాల్లో ఉన్న ముఖ్యమైన ప్రాబ్లమ్స్‌లో ఇది ఒకటి. చాలా కుటుంబాల్లో ఒక విషయాన్ని మర్చిపోతున్నారు. వాళ్ళింట్లో పిల్లలు కూడా ఉన్నారని. ఆహ్, పిల్లలు కూడా ఇందువల్ల బాధింపుకి గురవుతున్నారని నేను చాలా చూశాను. చాలా సార్లు ఈ అడల్ట్స్ అంటే ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలందరూ డ్రగ్ అడిక్ట్స్‌గా ఉన్నారు. ఇంకా మర్డర్స్‌లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు వాళ్ళతో మాట్లాడారంటే అందరి దగ్గర ఒక చైల్డ్‌హుడ్ కథ ఉంటుంది. అది నా పేరెంట్స్ డివోర్సీ, నా పేరెంట్స్ ఒంటరిగా ఉన్నారు. నా పేరెంట్స్ ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు. నాకు ఒక విషయం గుర్తుంది. ఆహ్, నేను శాము ఒక విషయం గురించి సీరియస్‌గా మాట్లాడుతూ ఉన్నాం. I think ఏదో ట్రావెల్ ప్లాన్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. అప్పుడు మేము టైం అంతా చూసుకుని సీరియస్‌గా మాట్లాడుతూ ఉన్నాం. అప్పుడు సీరియస్‌గా కేటీ నన్ను పిలిచి ఏమన్నాడంటే, అమ్మా ఎందుకు నవ్వట్లేదు? అమ్మా మీరెందుకిలా సీరియస్‌గా ఉన్నారు? ఎందుకు డాడ్ కూడా నవ్వట్లేదు? నవ్వుతూ మాట్లాడుకోండి, నవ్వుతూ మాట్లాడుకోండి అని. తను చిన్న పిల్లే. తనకొక త్రీ, ఫోర్ ఇయర్సే ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా తెలుస్తోంది కదా ఎలా మేము పేరెంట్స్ మాట్లాడుకుంటున్నాం, ఎలా బిహేవ్ అవుతున్నామని తెలుస్తుంది. సో అట్లీస్ట్ మీ కిడ్స్ కోసమైనా మీరు గొడవ పడకుండా ఉండాలి. కానీ ఒకవేళ గొడవ పడ్డా దాన్ని సాల్వ్ చేసుకోండి. ఆహ్, మీ పిల్లలు లేనప్పుడు సాల్వ్ చేసుకోండి. అప్పుడే మీ వల్ల వాళ్ళు అఫెక్ట్ అవ్వకుండా ఉంటారు.
They will be traumatise.
వాళ్ళు Traumatise అయిపోతారు.
సో కోయంబత్తూర్లో ఒక కపుల్ ఉన్నారు. వాళ్ళు మాటి మాటికి గొడవ పడుతూ ఉంటారు. దేవుడంటే భయం ఉంది, కానీ వాళ్ళకి పెళ్ళైన తర్వాత ఒకరికి నచ్చిన విషయం ఇంకొకరికి అస్సలు నచ్చదు. వాళ్ళకి కామన్ ఇంట్రెస్ట్ అనేది లేదు. సో వాళ్ళు తరచూ ఏదో ఒక విషయానికి గొడవ పడుతూనే ఉంటారు. సో ఒకరు ఏమన్నారంటే, నేను చెన్నైలో వర్క్ ఉంది వెళ్తాను అన్నారు. చెన్నైలో నాకు జాబ్ ఉంది, నువ్వు కూడా నాతో రావాలన్నారు. బట్ వైఫ్కి అది అస్సలు నచ్చలేదు.
హ్మ్.
ఆమెకి కోయంబత్తూర్ కల్చర్ అంటే చాలా ఇష్టం. తనకి చెన్నైకి వెళ్ళడం ఇష్టం లేదు. ఆమెకి అస్సలు ఇష్టం లేదు. కానీ తన భర్త పిలిచాడు కాబట్టి అక్కడ ఉండడానికి ట్రై చేసింది. బట్ తను అస్సలు హ్యాండిల్ చేయలేకపోయింది.
హ్మ్.
ఒక మూడు రోజుల్లో తన బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని, నేను అస్సలు ఇక్కడ ఉండలేను, నేను ఈ సిటీలో ఉండలేను, నేను మళ్ళీ కోయంబత్తూర్కు వెళ్ళిపోతానని చెప్పి అక్కడికి వచ్చేసారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ సపరేట్ అయ్యారు. ఇద్దరికి మనసుకి చాలా కష్టంగా అనిపించింది. అండ్ ఆమెకి కొంచెం మెడికల్ ఇష్యూ కూడా ఉంది, స్టమక్ ఏక్స్ ప్రెగ్నెన్సీ తర్వాత.
హ్మ్.
ఎందుకంటే ఆమెకు కొడుకున్నాడు. ఆ ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఆమెకి ఆ పెయిన్స్ ఉండేవి. ఆమె దాన్ని చెన్నైలోనే చెక్ చేసుకున్నారు. కానీ ఆమె కోయంబత్తూర్కి తిరిగి వచ్చిన తర్వాత సీక్రెట్గా ఆపరేషన్ చేయించుకున్నారు డాక్టర్తో మాట్లాడి.
హ్మ్.
అండ్ వాళ్ళొక వైర్ని అక్కడ కనిపెట్టారు, అది కూడా ఆ ప్రెగ్నెన్సీ ఆపరేషన్ టైంలో. దానివల్ల చాలా అఫెక్ట్ అయ్యారు, చాలా పెయిన్స్ని అనుభవించారు. తన భర్తకు చెప్పకుండా, తన భర్త పేరెంట్స్కి కూడా చెప్పకుండా తీయించేసుకున్నారు. అండ్ ఆ హస్బెండ్కి ఎప్పుడైతే ఆ విషయం తెలిసిందో చాలా బాధపడ్డారు.
హ్మ్. ఆ!
ఆ డాక్టర్ ఆ హస్బెండ్కి క్లోజ్ ఫ్రెండ్. ఆయన వైఫ్ ఆయనతో చెప్పడానికి ముందే ఈ డాక్టర్ చెప్పేశారు. ఆయన చాలా బాధపడ్డారు. ఆ తర్వాత ఆఖరికి ఆయన డివోర్స్ నోటీస్ని తన వైఫ్కి పంపారు. టూ ఇయర్స్ వాళ్ళిద్దరూ కాంటాక్ట్ లేకుండా సపరేట్గా ఉన్నారు. అదొక పీడకల అండ్ వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ టోటల్గా స్పాయిల్ అయిపోయింది. వాళ్ళకు కొడుకు కూడా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆమె బెదస్తా బ్లెస్సింగ్ మీటింగ్ గురించి విన్నారు, కారుణ్యనగర్లో జరుగుతుందని. అక్కడికి వచ్చారు కూడా. ఇంకా ఆమెకి మా అమ్మగారు చెప్పారు, దేవుడు కాపాడాడు దావీదు జీవితాన్ని. ఇంకా ఆమెని బ్లెస్ చేసి పంపించారు.
ஆனால் தாவீது என்ன செய்தான்? ஆண்டவரிடத்தில் போய் கேட்டான், நான் அமலேக்கிற்கு எதிராக போராடலாமா வேண்டாமா என்று கேட்ட பொழுது ஆண்டவர் சொன்னார், நீ போ, சகலத்தையும் திருப்பிக் கொள்வா என்று சொன்னார்.
ఇంకా ఆమె కూడా దేవుడు తన లైఫ్ని రెస్టోర్ చేయాలని వేడుకున్నారు, ఆశీర్వదించాలని వేడుకున్నారు. అప్పుడే ఆమె మనసుకి ఏమనిపించిందంటే, ఆమె కపుల్గా కుటుంబంతో కలిసి ఉండాలని అనుకున్నారు. తనకది కావాలనుకున్నారు, దేవుణ్ణి ప్రార్థించారు. అదే సమయంలో వాళ్ళ హస్బెండ్ కూడా ఆమెకు తెలియకుండా బెదస్తా ప్రేయింగ్ సెంటర్కి వచ్చారు. ఇంటర్సెసర్తో prayer చేశారు. ఆయన ఏం చెప్పారంటే, మీరు ఖచ్చితంగా మీ భార్యని కలుస్తారు, ఇంకా దేవుడు మీకు డాటర్ని ఇస్తారని. అమేజింగ్గా ఆయన ప్రామిస్ చేసి దీన్ని ప్రే చేశారు through the Holy Spirit. And వాళ్ళిద్దరి మనసులు విడివిడిగా కరిగిపోయాయి. తర్వాత వాళ్ళ హస్బెండ్ లాయర్ ద్వారా ఇంకో నోటీస్ పంపారు, నాకు ఈ డివోర్స్ అసలు ఇష్టం లేదు, నాకు వద్దు అని పంపించారు. మనమిద్దరం కలిసి ఉందాం, వాళ్ళ వైఫ్ కూడా అదే కావాలి, ఎందుకంటే ఇద్దరు కలిసి ఉండాలనే కదా ప్రే చేశారు, కలిసి ఉండాలి. కలిశారు. వాళ్ళిప్పుడు చెన్నైలో కలిసి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళిప్పుడు ఒక మినిస్ట్రీని నడిపిస్తున్నారు. వాళ్ళకు డాటర్ కూడా ఉన్నారు.
<chuckles> అమేజింగ్.
సో దేవుడు వాళ్ళ జీవితాన్ని మార్చారు. ఖచ్చితంగా మీ జీవితాలను కూడా మారుస్తారు my friends. And miracle మీకోసం వెయిట్ చేస్తుంది. ఇప్పుడు మనం ప్రే చేయబోతున్నాం. దేవుడి దగ్గర ఒక పెద్ద అద్భుతాన్ని కపుల్స్కి ఇవ్వాలి అని. ఒకరినొకరు ఫర్గివ్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రశాంతమైన జీవితాన్ని జీవించడానికి ఆశీర్వదించాలి. హస్బెండ్తో ఉండాలి లేదా వైఫ్తో.
హ్మ్.
ఇప్పుడు మనం మొదటిగా ప్రే చేయబోయేది ఆ ఫైట్స్. ఆ ఫైట్స్కి గల కారణాలు అదృశ్యమైపోవాలి. ఫ్యామిలీ హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ ఒక స్ట్రాంగ్ అయిన ప్రశాంతమైన జీవితాన్ని కావాలని దేవుడిని కోరుకోవాలి.
హ్మ్.
దేవుడు ఒక పెద్ద అద్భుతాన్ని క్రియేట్ చేస్తాడు. My ఫ్రెండ్స్, మాతో ప్రే చేయండి, దేవుడిని నమ్మండి.
హ్మ్. ఇప్పుడు ఒకటిగా ప్రే చేద్దాం. ఓ జీసస్, ఈ రోజు నేను అందరి కపుల్స్ కోసం ప్రే చేస్తున్నాను. ప్రభువా, నేనిప్పుడు హస్బెండ్స్ కోసం, వైఫ్ కోసం, యేసు ప్రభువా, ఎంతమంది వాళ్ళ జీవితంలో జరిగిన చిన్న విషయం కోసం ఇప్పుడు విడిపోయి బ్రతుకుతున్నారు. వాళ్ళకి వాళ్ళ స్పౌస్తో మళ్ళీ కలిసే ఉద్దేశం లేదు. ఈ రోజు నేను మీ దగ్గర ప్రే చేసుకుంటాను ప్రభువా, వాళ్ళందరూ ఒకటవ్వాలి. యేసు ప్రభువా, ఈ రోజే అవన్నీ జరగాలి, వాళ్ళు ఒకటవ్వాలి. నేనిప్పుడు ప్రార్థన చేసుకునే టైంలో ఒక మిరాకిల్ వాళ్ళకి జరగాలి. మేమిప్పుడు ఆ టెస్టిమోనీ విన్న టైంలో వాళ్ళు ఇప్పుడే ఒకటైపోయి జీవించాలి. ఆ కపుల్స్ మళ్ళీ ఒకటిగా కలిసి ఉండాలి. భగవంతుడా, మీ దగ్గర నుంచి మేము తీసుకుంటున్నాం, అద్భుతాన్ని తీసుకుంటున్నాం. యేసు ప్రభువా, మీరే ఆ హస్బెండ్ వైఫ్ ఒకటిగా జీవించేలా ఆశీర్వదించాలి. మీకోసం ఒక జనరేషన్నే మీరు సృష్టించాలి. ఆదాంని ఏవాల్ని మీరు ఒక కుటుంబంగా జీవించడానికే కదా సృష్టించారు, విడిగా ఉండడానికి కాదు కదా. యేసు ప్రభువా, పెళ్లి జీవితంలో వచ్చే అన్ని గొడవల్ని నాశనం చేసేయండి. భగవంతుడా, వాళ్ళు వాళ్ళు వాళ్ళ భార్యలతో కోపంతో ఎన్నో ఏళ్లుగా జీవిస్తున్నారు. ఇప్పుడే వాళ్ళకి ఈ సమయం ఇవ్వండి. ఇప్పుడే వాళ్ళ భర్త దగ్గర నుంచి వాళ్ళకి ఫోన్ కాల్ రావాలి. వాళ్ళిద్దరినీ మళ్ళీ ఇంకొకసారి కలిపేయండి. భగవంతుడా, మీరు ఆశీర్వదించి ఈ గొడవల్ని నాశనం చేసి వాళ్ళని మళ్ళీ ఒకటిగా చేర్చాలి. వాళ్ళ జీవితాలని ఒకటి చేసేయండి. యేసు ప్రభువా, లార్డ్, వాళ్ళని ఒకటిగా చెయ్యండి, ఒకటిగా చెయ్యండి. మీరు చెప్పినట్టు మూడు కార్డులు అంటే త్రీ ఫోల్డ్స్ ని ఎప్పుడూ విడగొట్టలేము. భగవంతుడా, యేసుప్రభు, మీరే ఆ మూడు ఫోల్డ్స్ లో ఒకరు. అందరి ముందు మీరే వాళ్ళని కలిపారు, మీరే వాళ్ళని ఒకటి చేశారు. వాళ్ళ పెళ్లి రోజు అది ఎప్పటికీ విడిపోకూడదు. యేసుప్రభు, మీ ఆశీర్వాదంతో వాళ్ళు ఒకటిగా కలిసి ఉండాలి. ఇప్పుడు గొడవల్లో ఉన్న కుటుంబాల కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. వాళ్ళు వాళ్ళ పిల్లల ముందు ఇప్పుడు గొడవ పడుతున్నారు, దాంతోపాటు వాళ్ళ కుటుంబం ముందు వాళ్ళు గొడవ పడుతున్నారు. వాళ్ళకొక మంచి మనసివ్వండి. వాళ్ళు నిద్రపోవడానికి ముందు ఈ సమస్యల్ని సరిచేసుకునే మనసివ్వండి. వాళ్ళ స్పౌస్ని క్షమించే మనసివ్వండి. వాళ్ళ మనసులో పాత సమస్యలు ఏవి గుర్తు రాకుండా, పాత మిస్టేక్స్, పాత కష్టాలు ఏది వాళ్ళకి గుర్తుకు రాకూడదు. ప్రభువా, ఆ గుర్తులన్నిటినీ మీరు తీసి విసిరేయండి ప్రభువా. వాళ్ళ మనసులో ఏది అసలు ఉండనే కూడదు. కుటుంబం బాగుండాలి యేసు ప్రభువా. వాళ్ళ కుటుంబం చిన్న చిన్న సమస్యల వల్ల విడిపోకూడదు యేసు ప్రభు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వల్ల ఎటువంటి సమస్యలు వాళ్ళకి రాకూడదు. వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా ఎవరో ఒకరి వల్ల వాళ్ళ కుటుంబంలో సమస్యలు రాకూడదు. వాళ్ళ జీవితాల నుంచి మొత్తం తుడిచి పడేయండి యేసు ప్రభు. వీటన్నిటినీ తీసి పడేయండి ప్రభువా. వాళ్ళని మళ్ళీ ఒకటి చెయ్యండి, వాళ్ళని ఒకటి చెయ్యండి. వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ నివ్వండి, వాళ్ళకి మీ ప్రేమని పంచండి. వాళ్ళందరికీ మీ ప్రేమ, అభిమానం అన్నిటినీ కలిపి ఇచ్చేయండి ప్రభువా. నా భర్తకి నా మీద ఎక్కువ ప్రేమ ఉంది, నా భార్యకి నా మీద ఎక్కువ ప్రేమ ఉంది. వాళ్ళకి ఆ ఉద్దేశాన్ని మాత్రం ఇవ్వండి. వాళ్ళ మిస్అండర్స్టాండింగ్స్ అన్నిటినీ వాళ్ళు మర్చిపోవాలి. నేను ఇప్పుడు ఒకటిగా ఉన్న స్పౌస్ కోసం ప్రే చేయబోతున్నాను. ఎన్నో ఏళ్లకు ముందు జరిగిన సమస్యలు ఏవి వాళ్ళకి గుర్తుండకూడదు. ఆ మాటలు వాళ్ళని ఎక్కువగా గాయపరిచాయి ప్రభువా. వాళ్ళు ఎంత కన్నీళ్లు కార్చుంటారు, వాళ్ళు ఎంత బాధపడుంటారు యేసుప్రభు. వాళ్ళ జీవితంలో జరిగే కష్టమైన విషయాలని ఆలోచించుకున్నప్పుడంతా బాధపడతారు యేసుప్రభు. మీ కరుణ వాళ్ళనొచ్చి ముట్టుకోవాలని కోరుకుంటున్నా. వాళ్ళ హృదయాన్ని పట్టుకుని వాళ్ళని నయం చేయాలని కోరుకుంటున్నా.
వాళ్ళని గాయపరిచిన అన్ని మాటలు వాళ్ళు మర్చిపోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళని వాళ్ళ స్పౌస్తో మళ్ళీ మీరు కలిపేయండి. వాళ్ళ జీవితాలని సంతోషంగా జీవించాలి ప్రభువా. వాళ్ళ పిల్లలకి ఆశీర్వాదాన్ని పంచండి. వాళ్ళ అమ్మా నాన్న సంతోషంగా ఉండడం వల్ల ఆశీర్వాదం పంచండి. మీ పాదం వాళ్ళ ఇంట్లో పడ్డం వల్ల పిల్లలు ఆశీర్వాదం పొందాలి. ప్రతిరోజు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు చేతులు పట్టుకుని కుటుంబంగా ప్రార్థన చేయడానికి సాయం చేయండి. కుటుంబంగా ఉండాలి. కుటుంబంగా మోకాళ్ల మీద కూర్చుని మీ ఆశీర్వాదం వాళ్ళు పొందాలి యేసు ప్రభు. ప్రభువా, మీరు మాత్రమే కుటుంబాల్ని ఒకటి చేయగలరు. My dear friends, జీసస్ని మీ జీవితంలో ఆహ్వానించండి. మాతో కలిసి prayer చేసి ఆయన్ని మీ జీవితంలో ఆహ్వానించండి. మీ పెళ్లి జీవితం సంతోషంగా ఉండాలంటే మనసారా ఆయన్ని ఒప్పుకోండి. మీరు ఏదీ ఎదురు చూడలేదు. భగవంతుడిని చూసి ఆయన్ని ఒప్పుకోండి. ఆయనే మిమ్మల్ని చూసుకుంటారు. ప్రభు పేరు మీద ప్రార్థన చేస్తున్నాం. Amen lord.
దేవుడా, వాళ్ళకి మీరు నమ్మకాన్ని, ప్రశాంతతని ఇవ్వండి. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ పార్ట్నర్తోనే ఉండాలి. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా డీల్ చేసే ధైర్యాన్ని ఇవ్వండి. వాళ్ళు ప్రతి సమస్యని ఎదుర్కోవాలి. ఎలాంటి కష్టానికి గురి అవ్వకూడదు. మనసుని గాయపరిచేలాగా దారుణమైన మాటలేవి అనకూడదు.
Amen, amen,
వాళ్ళకి ప్రశాంతతనివ్వండి. వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేలాగా వాళ్ళని ఆశీర్వదించండి. వాళ్ళ రిలేషన్షిప్లో మనసారా ప్రే చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం మీకు ధన్యవాదాలు చెప్తున్నాను my Lord, in Jesus names, amen.
amen. So finally మనం ఇప్పుడు కొన్ని కమెంట్స్ని రీచ్ చేయబోతున్నాం. మన పోయిన ప్రోగ్రాంలో వచ్చిన కమెంట్స్ని చదవబోతున్నాం. మనం ఆ పొసెసివ్నెస్ వీడియో వేసాం కదా, దాని comments. So
Hat honester two thousand seventy three, ఆయన ఎక్కడో ఉన్నారు. ఆయన అంటున్నారు, nice pledge Shilpa and Shyam. వాళ్ళు ఇప్పుడు మన ఫ్లెడ్జ్నే అప్రిషియేట్ చేశారనుకుంటున్నాను. The great truth four two four seven, ఆయన అంటున్నారు, ఇది చాలా ఆసక్తికరమైన ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్కి సబ్జెక్ట్ని చాలా బాగా చూస్ చేసుకుంటున్నారు.
sunshine G U three R E, నాకు ఇది చూసేటప్పుడు కొన్ని టిప్స్ దొరికాయి. ఇది చూసినందులో చాలా సంతోషం. నా జాబ్ అండ్ మ్యారేజ్ కోసం ప్రే చేయండి సార్. షారన్ రాంబో చెప్పారు, praise God, thank you so much dear sister Shilpa and brother Samuel. నాకు ఈ ప్రోగ్రామ్ చాలా ఇష్టం. నాకు ఇంకా పెళ్ళవ్వలేదు. ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ చాలా మందికి హెల్ప్ చేస్తుంది, నాకు హెల్ప్ చేసేటట్టు. May God bless you abundantly. So thank you so much. మా మెయిన్ గోల్ ఈ లవ్ ఎపిసోడ్ స్టార్ట్ చేయడానికి గోలే ఇదే. అది మ్యారేజ్ అయిన వాళ్ళకి సరే, మ్యారేజ్ అవ్వని వాళ్ళకి సరే హెల్ప్ చేయాలని మేము అనుకున్నాం. సంతోషం. ఫైనలీ మనం ప్లెడ్జ్ని ఒకటిగా చెప్దాం. మీరిద్దరూ చేతుల్ని పట్టుకోండి with your spouse. We will fear God together, we will love and stand with each other and live happily forever.
We will fear God together, we will love and stand with each other and live happily forever.